కరీంనగర్ కలెక్టర్ ఆదేశాల మేరకు స్నేహిత కార్యక్రమంలో భాగంగా జమ్మిగుంట నగర తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్లోని విద్యార్థులకు స్నేహిత పేరుతో పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు మంచి స్పర్శ చెడు స్పర్శ అనేది అదేవిధంగా ఇంటర్నెట్ వాడకం సైబర్ క్రైమ్ డ్రగ్స్ అంశాలపై పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా మండల విద్యాధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ పాఠశాల స్థాయిలో విద్యార్థులకు ఫోక్సో చట్టం పైన అవగాహన కల్పించడం ప్రాథమిక ఉద్దేశమని చెప్పారు ముఖ్యంగా బాలికలకు పాఠశాలలో సమాజంలో ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలో వివరించారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా వన్ జీరో నైన్ ఎయిట్ హండ్రెడ్కు డైల్ చేయాలని తద్వారా మీ సమస్య పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందని సూచించారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు మెడికల్ అధికారి అంగన్వాడీ కార్యకర్తలు ఆశా కార్యకర్తలు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు సో ఇక్కడ నుంచి మేమందరం కూడా మీ ఈ సమస్యలు మాకు కూడా చెప్పాలి సో ఇక్కడ టైటిల్ చూసినట్టు మీకు అర్థం అవుతుంది మనకి జనరల్ గా సమస్య ఒక ఫ్రెండ్ ఇచ్చాం అంతే కదా సో ఆ ఫ్రెండ్ స్నేహితులు సో ఇక్కడ నుంచి మేము కూడా మీ అందరి ఫ్రెండ్స్ అనుకోండి మీ టీచర్స్ మీ ప్రిన్సిపల్ కావచ్చు ఇక్కడ అందరూ కూడా మనకి ఎస్ఐ గారు లేదా పోలీస్ డిపార్ట్మెంట్ రావాలి వాళ్ళు కూడా మనకు తాగే చేయాల్సి ఉండే మరి ఎట్లా చేయాలి టెన్ నైన్టీ కింద సో పోలీస్ కూడా ఇప్పటి నుంచి మనకు ఫ్రెండ్గా పోయింది సో ఇక్కడ ఈ ప్రెర్మినెంట్ ఐటీ లోపల ఇంతమంది వచ్చేస్తున్నారు సమస్యలు చెప్పుకోవడం కోసము ఇంతమంది ఉన్నప్పుడు మీరు నిర్భయంగా చెప్పే ప్రయత్నించారు